బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని ఉరితీయాలంటూ తీవ్ర వ్యాఖ్యలే చేశారాయన. జనగాంలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న కేటీఆర్ తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ 420 హామీలిచ్చి ఒక్కటి కూడా అమలు చేయలేదన్నారు. రాహుల్ రేవంత్ ను ఉరితీయాలంటూ హాట్ కామెంట్స్ చేశారు. చదువురాని దద్దమ్మ రేవంత్ రెడ్డి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఢిల్లీకి డబ్బులు పంపి తన సీఎం సీటును కాపాడుకుంటున్నారని విమర్శించారు. kcr ఒక్క ప్రెస్ మీట్ కే రేవంత్ లాగు తెరుస్తుందని తీవ్ర వ్యాఖ్యలు చేశారు KTR.
రాష్ట్రంలో ఒక జనగామలో కాదు, మన మ్యాప్బాద్ పోతే అక్కడ గిరిజన రైతులు వచ్చి చెప్పారు, సార్ షాప్ లో యూరియా లేదు, యాప్ ఉంది కదా అన్న ఆయన అడిగాడు. యాప్ పెట్టినట్టు యాప్ అంటే సార్ షాప్ ఉంటాయి కదా సార్, యాప్లో దొరికేది యాప్ దొరుకుతాయి, షాపులే లేదు యాప్లే లేదు, కొత్త కార్డు గ్యారంటీ కార్డు అయిపోయాయంటే యూరియా కార్డు రూపాయలు సరుకుంటాయి కదా. kcr గారు ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఈ యాప్లు షాపులు ఈ బాధ మనకి లేకుండా ఎందుకో, ఎందుకంటే kcr రైతు, రేవంత్ రెడ్డి లెక్క రియల్ ఎస్టేట్ బ్రోకర్ గారు. అందుకే రైతు కాబట్టి రైతు కష్టం తెలుసు కాబట్టి kcr గారు రైతుకు కష్టం తెలియకుండా మీకు టైంకు నాట్లేసే టైంకు మంచిగా మీ ఫోన్లన్నీ టింగ్ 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 అనుకుంటా రైతు బంధు పడుతుండే. ఇప్పటికి దాదాపు 48 మంది చేనేత కార్మికులు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆత్మహత్య చేసుకున్నారు. చేనేత మిత్ర అనే పథకం పోయింది, నేతన్నకు చేయూత అనేది పోయింది, ఒక్కటంటే ఒక్క పథకం కూడా నేను అమలు అవుతలేదు. ఆ హౌస్ లో పోయి శాసనసభలో మాట్లాడదామంటే అది గౌరవ సభ లెక్క లేదు, కౌరవ సభ లెక్క మందబలంతో మీద వరుడు వరుణుడు తిట్టుడు బూతులు మాట్లాడే ఇవాళ బూతుల సభ తప్ప అదేమన్నా శాసనసభ లెక్కుందా? ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆ సభకు kcr నువ్వు రా అంటారు. kcr గారు ఒక ప్రెస్ మీట్ పెడితేనే నీ లాగు తడిసిపోయింది. నువ్వు kcr గారి గురించి అసెంబ్లీకి రా రా అంటే ఆయన కింద వస్తే గుండె అక్కడి వస్తాడు ఆయన పోతాడు. మీ జనగామ జిల్లాలో మీరు బుద్ధిమంతులు, kcr గారు ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళని గెలిపించారు. మీ నాయకులు కూడా బుద్ధిమంతులు, ముత్తిరెడ్డి గారు రాజయ్య గారు కూడా అన్న మీరు తప్పుకోండి, మీ పార్టీ చూసుకుంటుంది భవిష్యత్తులో అంటే తప్పుకున్నారు, కలిసి పనిచేస్తున్నారు. ఇవాళ కూడా ఇప్పటిదాకా స్టేజ్ మీద ఉన్నారు. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్న క్రమశిక్షణ కలిగిన సైనికులాగా వారిద్దరు ఇక్కడ ఉన్నారు. నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా, జనగామలో మీరు గన్పూర్లో జనగామలో పార్టీ ఎవరికి బీఫామ్ ఇస్తే వాళ్ళని మీరు గెలిపించారు. కానీ మొన్న మీరు గెలిచింది సర్పంచ్ ఎన్నికల్లో, అది క్వార్టర్ ఫైనల్. రేపు సెమీఫైనల్ రాబోతున్నది జిల్లా పరిషత్ రూపంలో. అటెంత ఫైనల్ 2028 లో ఉంటది. 2028 ఫైనల్లో లేదా జిల్లా పరిషత్ లో యాద పెట్టుకోండి, కారు గుర్తు మీద ఎవరు వచ్చినా ఆలోచించద్దు. కారు గుర్తు కనబడగానే kcr యాదకి రావాలి తప్ప అభ్యర్థి పొడుగున్నాడు, పొట్టిగున్నాడు, మంచోడు, చెడ్డోడు మనకు అనవసరం. కారు గుర్తు కనబడితే చాలు కళ్ళు మూసుకొని ఒత్తులే ఉండాలి. ఉంటాయి, కుటుంబం అన్నాక సమస్యలు ఉంటాయి, కొంత అక్కడక్కడ అలుగుడు గులుగుడు ఉంటుంది, లేకపోతే అది కుటుంబమే కాదు. కానీ ఇంట్లో దీంట్లో అనుకోవాలి, కూర్చోవాలి, మళ్ళా కలిసి మోదీ కలిసి కొట్లాడాలి. ఒక అట్లనే ఏమైనా గులుగుడున్నా అలుగుడున్నా టికెట్ ఇచ్చేదాకానే ఉండాలి. గులుగుడు గులుగుడే, గులుగుడు గులుగుడు. మళ్ళీ ఇప్పుడు అసలే ప్రతిపక్షం ఉంది, మళ్ళీ మన గులుగుడు మన అలుగుడు కాంగ్రెస్ వారికి బీజేపీ సంధి చేయదు కదా. అందుకే దయచేసి నేను కోరేది, బీఫామ్ ఒక్కరికే వస్తుంది, బీఫామ్ ఒక్కరికే వస్తుంది కాబట్టి ఆ వచ్చిన వాళ్ళు తప్పకుండా అన్ని ఆలోచించే వారికి పార్టీ టికెట్ ఇస్తుంది కాబట్టి కళ్ళు మూసుకొని కారు గుర్తు మీద ఎవరుంటే వాళ్ళు kcr అనుకొని ఆ ఓటు వత్తాలి. మీకు సర్పంచ్లకు ఎవ్వరి మేర్బానితో పైసలు వస్తలేవు. ఎందుకంటే ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఎట్లనో, రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎట్లనో, గ్రామానికి సర్పంచ్ కూడా అట్లనే. కాబట్టి మీకు ఎవ్వరి మేర్బాని అవసరం లేదు. మీకు రాజ్యాంగం ప్రకారం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం మీకు డైరెక్ట్ గా ఫైనాన్స్ కమిషన్ నుంచి మీకు డబ్బులు వస్తాయి. రావాల్సిందే, అది మీ హక్కు, ఎవరి మేర్బాని కాదు. మీ ఖాతాల మీకు కేంద్ర ప్రభుత్వం నుండి, రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చే పైసలు ఇప్పించే బాధ్యత మాది. ఎందుకంటే అవసరమైతే సుప్రీం కోర్టు కన్నా పోతాం, కానీ మీకు ఎవ్వరికి కూడా మీకు రావాల్సిన పైసలు ఇప్పించే బాధ్యత మాది. ఇలా కాంగ్రెస్ వాళ్ళు మేర్బాని లేదు, బీజేపీ వాళ్ళు మేర్బాని లేదు. మీరు నడవండి, తప్పకుండా మీకోసం పార్టీ సుప్రీం కోర్టు దాకా కూడా అవసరమైతే కొట్లాడి మీ నిధులు మీకు ఇప్పిస్తుంది.